Hello viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన స్టోరీ నేమ్ పక్కింటి అమ్మాయి, a cute love story. Story writer Vennela Tara, story narrator Kalyani Vikram. పక్కింటి అమ్మాయి పార్ట్ ఫోర్. చిత్ర ఏం చెప్తుందో అని చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నిస్తుంది సుభాషిత. చూడు సుభాషిత, ఇంచుమించు నువ్వు నేను ఒకే వయసు వాళ్ళం, కానీ నేను నీకన్నా కొంచెం పెద్దదాన్ని. నువ్వు నన్ను అక్క అని కూడా పిలవచ్చు అని అంటుంది. ఆ మాటకు సుభాషిత మనసు కొంచెం బాధగా అనిపిస్తుంది. కానీ సరే అంటుంది. సరే, నేను చెప్పిన మాటలు చాలా జాగ్రత్తగా విను అని చెప్పడం మొదలుపెట్టింది. ముందుగా నువ్వు నీ ఒరిజినల్ పేరు కాకుండా వేరే పేరు మార్చుకో. కస్టమర్ ఎవరు అడిగినా నీ అసలు ఊరు, పేరు, వివరాలు ఏవీ చెప్పకు. కొందరు నీ ప్రాబ్లం ఏదైనా సరే నేను తీరుస్తా అని నీ వివరాలు కనుక్కోవడానికి ప్రయత్నిస్తారు, కానీ నువ్వు మాత్రం అస్సలు చెప్పకు అని అంటుంది. ఎందుకక్కా అలా అబద్ధం చెప్పమంటున్నావు అని అమాయకంగా అడుగుతుంది సుభాషిత. పిచ్చి మొద్దు, ఈ పనిలో అబద్ధాలు చెప్తేనే మనం బ్రతకగలం, లేకపోతే మనని బ్రతకనివ్వరు, బ్లాక్మెయిల్ చేస్తారు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని అంటుంది. సరే చిత్రక్క, నువ్వు చెప్పింది మర్చిపోను, కానీ నాకు ఇంకో పేరు మాత్రం నువ్వే పెట్టు అంటుంది సుభాషిత. సరే, ఇప్పటి నుండి నీ పేరు తేజస్విని, సరేనా అంటుంది. తేజస్విని అనగానే చాలా ఏడుస్తుంది సుభాషిత. ఏమైంది తేజ, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు నచ్చలేదా ఈ పేరు, లేదా మీ అమ్మా నాన్న గుర్తు వచ్చారా అని అడుగుతుంది చిత్ర. ఏం లేదక్కా, ఈ పేరు మా అక్కది అంటుంది. సరే, మరి ఈ పేరు వద్దా నీకు, వేరే పేరు చెప్పనా? పర్లేదక్కా, ఈ పేరే ఉండని అంటుంది. సరే అయితే ఇప్పటి నుండి నీ పేరు తేజ అంటుంది. ఓకే, కానీ నాకెందుకో ఇక్కడ భయంగా ఉందక్కా, ఆంటీ కొన్ని రోజులు ఇక్కడే ఉండమంటుంది. అవును ఉండు మరి, నీ ఈ వృత్తి అలవాటు లేదు అన్నావు కదా, ఇక్కడ కొన్ని రోజులు ఉండి చూడు, మేం వచ్చిన కస్టమర్లను ఎలా రిసీవ్ చేసుకుంటామో, వాళ్ళను ఏ విధంగా మన వైపు వచ్చేలా చేస్తామో గమనించు అంటుంది. కానీ అక్క, నేను అక్కడ ఉన్న అద్దె ఇంట్లో పది రోజులు కనిపించకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, నేను ఈరోజు వెళ్ళి రేపు మా ఇంటికి వెళ్తున్నా అని చెప్పి వస్తాను అంటుంది.
అప్పుడు చిత్ర సరే నీ ఇష్టం, ఆంటీకి చెప్పి వెళ్ళిరా అంటుంది. గదిలో నుంచి బయటకు వచ్చి, ఆంటీ నేను రేపు నా బట్టలు తీసుకొచ్చి ఇక్కడే ఉంటాను కొన్ని రోజులు, ఈరోజు వెళ్తాను అంటుంది. సరే అమ్మాయి నీ ఇష్టం అంటుంది భానుమతీదేవి. వెళ్ళొస్తానని చిత్రకి చెప్పి బయలుదేరుతుంది తేజ. బెంగుళూరు. సూర్య బెంగుళూరు చేరుకునేసరికి ఉదయం ఐదున్నర నిమిషాలు. ఏంట్రా ఇప్పుడొచ్చావు, నిన్న రాత్రే వస్తావనుకున్నాం మేము అంటాడు ఈశ్వర్. లేదురా, రాత్రి చాలా వర్షం, అందుకే స్లోగా వచ్చాను. సరేరా తొందరగా రెడీ అయ్యి రా, నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా అనగానే ఓకే అని చెప్పి వాష్రూమ్కి వెళ్ళాడు సూర్య. ఫ్రెష్ అయ్యి రాగానే వేడివేడిగా ఉప్మా పెసరట్టు రెడీగా పెడతాడు ఈశ్వర్. రారా నీకు ఇష్టమని ఉప్మా పెసరట్టు చేశాను, పద వేడివేడిగా ఉన్నప్పుడే తింటే చాలా రుచిగా ఉంటుంది అని డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కూర్చుంటారు. ఏంట్రా వచ్చినప్పటి నుండి ఫనీగాడు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతాడు సూర్య. మనకు తెలిసిందే కదరా వాడి విషయం, జాగింగ్ అని వెళ్ళడం, పక్కనే లేడీస్ హాస్టల్లో ఉన్న అమ్మాయిలకు సైట్ కొట్టడం. ఈ మధ్య ఒక అమ్మాయి చాలా నచ్చిందన్నాడు, అందుకే తొందరగా లేచి హాస్టల్ ముందు రోజు పది రౌండ్లు వేసి వస్తున్నాడు అని ఈశ్వర్ ఫణి గురించి చెప్పగానే సూర్యకు తేజ గుర్తుకు వస్తుంది. వెంటనే మొబైల్ తీసి తన పిక్ చూద్దాం అనుకుంటాడు. కానీ ఫోన్లో ఛార్జింగ్ లేక ఆఫ్ అయిపోతుంది. వెంటనే ఫోన్ ఛార్జింగ్ పెడతాడు. అవును ఏంట్రా మన ఆఫీస్కి సడన్గా కొత్త ఎండీ రావడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అంటాడు సూర్య. అప్పుడే రూమ్కి వచ్చిన ఫణి, అవన్నీ మనం ఆఫీస్కి వెళ్ళాక తెలుస్తాయి, కానీ నేను రెడీ అయ్యి వస్తాను, ఆఫీస్కి వెళ్దాం, ముందే ఈరోజు శాలరీ డే అని వాష్రూమ్కి వెళ్ళిపోతాడు. ముగ్గురూ కలిసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్ మొత్తం రకరకాల పువ్వులతో డెకరేషన్ చేస్తారు మిగతా స్టాఫ్ వాళ్ళు. ఆఫీస్ మొత్తం చాలా హడావుడిగా ఉంటుంది. ఏంట్రా బాబు ఏదో పెద్ద సెలబ్రిటీ వచ్చినట్టు ఏంటి హడావుడి అంటాడు సూర్య. అలా అంటావేంట్రా, ఎండీగా వచ్చేది ఎవరో కాదు మన బాస్ కూతురే అని నిన్న అందరూ అనుకుంటుంటే విన్నాను, చూద్దాం ఎలా ఉంటుందో అంటాడు ఈశ్వర్. ఏంటోరా నాకు మాత్రం ఈ హడావిడి అస్సలు నచ్చలేదు, వచ్చేది బాస్ కూతురైతే ఇంత ఓవర్ యాక్షన్ చేయాలా, ఏదో అప్సరస వస్తున్నట్టు అనగానే.
హలో మిస్టర్, ఎక్స్క్యూజ్ మీ అని భుజంపై చేయి పడగానే వెనక్కి తిరిగి చూస్తారు సూర్య, ఈశ్వర్, ఫణి. ఈశ్వర్ అయితే కన్నార్పకుండా చూస్తాడు ఆ అమ్మాయిని. సూర్య భుజంపై చేయి పడగానే వెనక్కి తిరిగి చూస్తారు ముగ్గురు. ఎదురుగా అందమైన అమ్మాయి కనబడగానే కళ్ళార్పకుండా చూస్తాడు ఈశ్వర్. ఏంటి మీరు ఇక్కడ నిలబడి ఏం మాట్లాడుతున్నారు అంటుంది అమ్మాయి. ఇంతకీ మీరెవరు అంటాడు సూర్య. ఈశ్వర్, ఫణి కూడా ఎవరన్నట్టు ప్రశ్నార్థకంగా చూస్తారు ఆ అమ్మాయి వైపు. నేను ఎవరైతే ఏంటి కానీ ఈరోజు మీ ఆఫీస్కి ఎవరో కొత్త ఎండి వస్తున్నారని విన్నాను. అది కూడా మీ బాస్ కూతురని స్టాఫ్ అనుకుంటుంటే విన్నాను. అందుకే ఈ డెకరేషన్ చేస్తున్నారట, నిజమేనా అంటుంది అమ్మాయి. ఏమో ఎవరు వస్తే ఏంటి కానీ ఇంతకీ నువ్వెవరో చెప్పు ముందు. ఇన్ని విషయాలు బాగానే చెప్పావు కానీ నీ పేరేంటి, ఎక్కడుంటున్నావు నువ్వు, ఇంతవరకు నిన్ను ఇక్కడ చూడలేదు, మా ఆఫీస్లో నీకేం పని అంటూ ప్రశ్నలు వేస్తాడు ఫణి. ఏం లేదండి, ఈరోజు మీ ఆఫీస్కి కొత్త ఎండి వస్తున్నారని తెలిసి జాబ్ వేకెన్సీ కోసం వచ్చాను అంటుంది. ఓ అవునా అంటాడు ఫణి. ఈసారి ఈశ్వర్ తనను తాను పరిచయం చేసుకోవడానికి షేక్ హ్యాండ్ ఇస్తూ I am Eshwar, your name అని అడుగుతాడు. ఆ అమ్మాయి సూర్యకు షేక్ హ్యాండ్ ఇస్తూ I am Rosie, your name please అంటుంది. వెంటనే సూర్య షేక్ హ్యాండ్ ఇవ్వకుండానే నా పేరు సూర్య అంటాడు. అమ్మాయి మనసులో వీడికి పొగరా, లేడీస్ అంటే రెస్పెక్టా అని అనుకుంటుంది. ఇటు ఈశ్వర్ మనసులో ఇదేంటి నేను హ్యాండ్ ఇచ్చి షేక్ చేద్దామంటే వాడికి హ్యాండ్ ఇచ్చిందేంటి అని ఫీల్ అవుతాడు. సరే సరే పదండి, కొత్త ఎండి గారు వచ్చే టైం అయింది, అక్కడ వెళ్ళి కూర్చుందాం అంటుంది. కొత్త ఎండి వచ్చే టైం అయిందని నీకెలా తెలుసు అంటాడు ఫణి. రోజీ మనసులో ఏంటి వీడు ఇందాకటి నుంచి చాలా ప్రశ్నలు వేస్తున్నాడు, వీడి పని తర్వాత చెప్తా అనుకుని, అదేం లేదు డెకరేషన్ అయిపోయింది, టైం కూడా చాలా లేట్ అయింది కదా, బాస్ వాళ్ళు వస్తూ ఉంటారని అంటున్నా అంటుంది. సరే నువ్వు వెళ్ళి లేడీస్ పక్కన కూర్చో, మేము ఇక్కడ ఉంటాం అంటాడు సూర్య. లేదండి, నేను మీతోనే ఇక్కడే ఉంటాను, ఎంతైనా మనం ఎప్పటికీ కలిసి ఉండేవాళ్ళం, బాస్ వాళ్ళు వచ్చే వరకు ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే ఆ పని కూడా అయిపోతుంది అంటుంది రోజీ. ఆ మాటలకు ముగ్గురు షాక్ అవుతారు. ఏంటి మీరు మాట్లాడేది, ఎప్పటికీ కలిసి ఉండడం ఏంటి, నాకేం అర్థం కావడం లేదు అంటాడు సూర్య.
అదే అండి, నాకు జాబ్ వస్తే ఎలాగూ మనం అందరం కలిసి ఇక్కడే వర్క్ చేస్తాం కదా, అందుకే అలా అన్నాను అంటుంది. ఓరిదీని వేషాలో జాబ్ రాకముందే వచ్చినట్టు ఫీల్ అవుతుంది ఈశ్వర్కు వినిపించేలా అంటాడు ఫణి. ఈశ్వర్ చిన్నగా నవ్వుతాడు. తేజ తన ఇంటికి తాళం వేసి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆంటీ ఆంటీ అని పిలవగానే స్వప్న బయటకు వస్తుంది. ఎవరండి మీరు అంటుంది. నేను మీ పక్కింట్లో అద్దెకు ఉంటున్నాను. ఈరోజు మా ఊరు వెళ్తున్నాను. ఒక పది రోజుల వరకు అక్కడే ఉంటాను. అందుకే తాళం ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఆంటీ గారు లేరా ఇంట్లో అని అంటుంది. అమ్మ బట్టలు ఉతుకుతుంది, ఇటివ్వండి తాళం, నేను అమ్మతో చెప్తాను అంటుంది స్వప్న. సరే అని తాళం ఇచ్చి వెనక్కి తిరిగేలోపు నీ పేరేంటి అని అడుగుతుంది స్వప్న. అంత సడన్గా అడిగేసరికి ఏం పేరు చెప్పాలో తెలియక అమ్ములు అని చెప్పి వెళ్ళిపోతుంది. స్వప్న ఇంట్లోకి వెళ్ళి, అమ్మా పక్కింటి అమ్ములు వాళ్ళ ఊరు వెళ్తుందంట, పది రోజుల వరకు అక్కడే ఉంటుందంట, తాళం ఇచ్చి వెళ్ళింది అంటుంది. ఏంటి పక్కింటి అమ్ములా? ఆ పిల్లెవరే? పక్కింట్లో సుభాషిత అనే అమ్మాయి ఉంటుంది అని చెప్తుంది. అదేంటి నాకు అమ్ములు అని చెప్పింది అంటుంది. ఏమోనమ్మా, ఈ తరం పిల్లలకు తల్లిదండ్రులు పెట్టిన పేర్లు బొత్తిగా నచ్చడం లేదు. అందుకే షార్ట్కట్గా ఇలాంటి పేర్లు పెట్టుకుంటున్నారు. సర్టిఫికేట్లకు మాత్రం ఇంటి పేరుతో సహా ఉంటుంది. ఇలా బయట చెప్పుకోవడానికి మాత్రం చిన్న చిన్న పేర్లను పెట్టుకుంటారు. ఏంటో ఈ కాలం అమ్మాయిలు, మా కాలంలో ఇలా ఉండేది కాదమ్మా అని చాదస్తంగా మాట్లాడుతుంటే, అబ్బా ఆపమ్మా, ఏంటి అలా మాట్లాడుతున్నావు, బహుశా అది తన ముద్దు పేరు కావచ్చు. పోనీలే మనకెందుకు కానీ ఇదిగో మేడపైకి వెళ్ళి బట్టలు ఆరేసిరా అని అంటుంది. భానుమతీదేవి నిలయం. అనుకున్నట్టుగానే బట్టలన్నీ ప్యాక్ చేసుకుని పది రోజులు ఉండటానికి భానుమతీదేవి నిలయంకు వెళ్తుంది తేజ. వెళ్ళగానే భానుమతి, చూడమ్మాయి, ఇక్కడికి వచ్చే వాళ్ళల్లో చాలా రకాల మనుషులు ఉంటారు. కొందరు మంచివారు, కొందరు చెడ్డవారు ఉంటారు. వాళ్ళతో నువ్వు ఎలా ఉండాలో చిత్ర చెప్తుంది, సరేనా అని అంటుంది. సరే మేడం, నేనున్న పరిస్థితుల్లో నాకు డబ్బులు చాలా అవసరం, వాటి కోసం నేను ఎంత బాధనైనా భరిస్తాను అంటుంది. సరే నువ్వు లోపలికి వెళ్ళి రెడీ అయ్యిరా, నేను కస్టమర్లకు ఫోన్ చేస్తాను అంటుంది.
తేజ లోపలికి వెళ్ళి రెడీ అవుతుంది. కొద్దిసేపటి తర్వాత తేజ బయటకు రాగానే అక్కడ ఉన్న ఆడవాళ్ళు తేజను చూసి నవ్వుతారు. అది తనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. భానుమతీదేవి అయితే షాక్తో అలా ఉండిపోతుంది. నెక్స్ట్ పార్ట్ కోసం వెంటనే వీడియోని లైక్ చేయండి. అలాగే comment, share and subscribe to our Story Paradise YouTube channel. Thanks for watching.